తెలుగు cinema rangam లో ఒక అద్భుతమైనటువంటి కవి, రచయిత Modukuri Johnson గారు. ఆయన కొలకలూరు నుంచి మొదలైంది ఆయన ప్రయాణం. తెనాలి దగ్గర కొలకలూరు అనే గ్రామం నుంచి, ఆ గ్రామంలో మాదిగవాడ నుంచి ప్రారంభమైంది ఆయన జీవితం. అక్కడి నుంచి ఆయన కొద్ది రోజులు దుగ్గిరాల స్కూల్లో చదువుకున్నారు. దుగ్గిరాల తెనాలికి కొంచెం పక్కన ఉంటుంది. అక్కడ ఆయన చదువుకునే రోజుల్లో జగ్గయ్య గారు అక్కడ అధ్యాపకుడిగా ఉండేవారు. జగ్గయ్య గారు అధ్యాపకుడిగా కొల అక్కడ దుగ్గిరాల స్కూల్లో పనిచేసే సమయంలోనే జమున గారు కూడా ఆయన స్టూడెంటే. జమున గారిది కూడా దుగ్గిరాలే. అంటే ఆయన అంటే జగ్గయ్య గారు అక్కడ చదువు చెప్తున్నటువంటి రోజుల్లో జమున గారు అక్కడ విద్యార్థినిగా ఉండటానికి కారణం ఏంటంటే, జమున గారి తండ్రి గారు ఆయన ఈ పసుపు ఈ వ్యాపారాలు చేసేవారు. అక్కడ ఈ పసుపు అలాగే మిర్చి వీటికి సంబంధించి గుంటూరు జిల్లా ఆ ఏరియా చాలా ప్రసిద్ధి కాబట్టి అక్కడ ఆయన ఉండేవారు. అంటే తన నివాసం దుగ్గిరాలలో పెట్టుకుని ఆయన వ్యాపారం వ్యవహారాల మీద తిరుగుతూ ఉండేవారు. అందుకని దుగ్గిరాల స్కూల్లో చదువుకున్నారు ఆయన. అలా బహుశా వీళ్ళిద్దరూ సహాధ్యాయులు కావచ్చేమో, జాన్సన్ గారు అలాగే జమున గారు. తర్వాత ఆయన రచన చేసిన సినిమాల్లో ఈవిడ నటించారు. డబ్బుకు లోకం దాసోహం అనే సినిమాకి జాన్సన్ గారే రచన చేశారు. చాలా చాలా అంటే ఇప్పుడు తలుచుకున్నా కానీ చాలా వెరైటీగా ఉంటుంది ఆ సినిమా. అలా ఒక ప్రయాణం దుగ్గిరాల స్కూల్లో జగ్గయ్య గారు ఆయనకి గురువుగా ఉండటం, అదే జగ్గయ్య గారు అగ్నికవి అనేటువంటి బిరుదు ఇవ్వటం జాన్సన్ గారికి. ఆ తర్వాత ఆయన సినిమా ప్రవేశం కూడా జగ్గయ్య గారి మిత్రుడి ద్వారా జరగటం. ఆయన రంగస్థలం మీద నాటకాలు ఆడుతూ ఉండేవారు. ఈ రంగస్థలం మీదకి ఆయన్ని ఒక రకంగా ప్రేరేపించింది కూర్మా వేణుగోపాల స్వామి గారు. ఆయన ఆంధ్ర యూనివర్సిటీ రిజిస్ట్రార్గా ఉన్నప్పుడు ఈయన అక్కడ లా చదువుకున్నారు. లా చదువుకునేటప్పుడు ఆయన నాటక విభాగంలో చాలామందిని ప్రోత్సహించారు. అలా ప్రోత్సహించిన వారిలో గొల్లపూడి మారుతీరావు గారు ఉన్నారు, Modukuri Johnson గారు ఉన్నారు, ఇంకా అనేక మంది కూర్మా వేణుగోపాల స్వామి గారి పేరు చెప్తారు. కె వెంకటేశ్వరరావు గారు, వీళ్ళందరూ. కె వెంకటేశ్వరరావు గారిని ప్రత్యేకంగా తీసుకొచ్చి ఆంధ్ర యూనివర్సిటీ కల్చరల్ పర్టికులర్గా ఈ డ్రామా వ్యవహారానికి సంబంధించిన బాధ్యతలు అప్పచెప్పి ఆయనతో దానికి సారథ్యం వహించేలాగా చేసింది కూడా ఆయనే. ఇది జాన్సన్ గారికి నాటకాల మీద ఒక అంటే నాటకం రాయాలి, ప్రదర్శించాలి అనేటువంటి ఒక ప్రోగ్రామ్ను డిజైన్ చేసింది ఆయన ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నటువంటి కాలం.
అప్పుడే ఆయన రంగస్థల జీవితాల మీద నటనాలయం అనేటువంటి ఒక నాటకం రాశారు. ఆ నాటకం చాలా పాపులర్. ఈయన నాటకాలకి రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు ముందు మాట రాస్తూ ఒక మాట అంటారు, ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం వేసినా ముందుకు వెళ్ళగలగటం అనే మాట జాన్సన్ గారి పుస్తకాలకి ముందు మాట రాస్తూ రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు వాడినటువంటి పదం, అంటే రాసినటువంటి వాక్యం. నేను మరొకసారి చెప్తాను, ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం వేసినా ముందుకు వెళ్ళగలగటం. జాన్సన్ గారి జీవితంలో ఎప్పుడూ కూడా ఆయన అంటే ఆయన భయం తెలుసు, ఆయనకి ధైర్యంగా ముందుకు వెళ్ళటము తెలుసు. భయం వేసినప్పటికీ ముందుకు వెళ్ళగలగటమే Modukuri Johnson. అందుకని ఆ వాక్యాన్ని అక్కడ అలా రిఫర్ చేశాడు ఈయన క్యారెక్టర్ మీదుగా. ఈ జాన్సన్ గారు అరవై రెండు ప్రాంతాల్లో లా ప్రాక్టీస్ చేశారు కూడా. అదే సమయంలో ఆయన ప్రభుత్వ ఉద్యోగంలోకి వచ్చారు, అనువాద విభాగంలో, ప్రభుత్వ అనువాద విభాగంలో ఉద్యోగం చేశారు. ఆ తర్వాత దానిలో నుంచి బయటకు వచ్చేశారు. బయటకు వచ్చేసి ఒక నాటక సమాజం పెట్టారు, సుఖేల నికేతన్ అనే పేరుతో. దాని నుంచి రూపకాలు, అలాగే నాటకాలు, వాటి ప్రదర్శన కార్యక్రమాలు ఇవి జరిగేవి. అలాగే ఆయనకి ఒక రకంగా బోయి భీమన్న గారు కూడా ఆయనతో కలిసి ప్రయాణం చేసినటువంటి సందర్భం. వీళ్ళకి ఒక రకంగా ప్రేరణ గబ్బిలం జాషువా గారు. జాషువా గారి స్ఫూర్తి, జాషువా గారి ఇన్ఫ్లుయెన్స్ చాలా బలంగా Modukuri Johnson గారి మీద ఉంది. విచిత్రమైన విషయం ఏంటంటే జాన్సన్ గారు పుట్టింది మాదిగ కుటుంబంలోనే అయినప్పటికీ ఆయనకి పరిశ్రమలో చాలా గుర్తింపు వచ్చింది. చాలామంది ఆయన్ని రచయితగా కోరుకునేవారు. తమ సినిమాలకి జాన్సన్ రాస్తే బాగుంటుంది అని అనుకున్నటువంటి నిర్మాతలు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఉప్పలపాటి విశ్వేశ్వరరావు గారు కోరి దేశోద్ధారకులు అనే సినిమాకి రాయించుకున్నారు. ఆయనకి త్రిపురనేని మహారథి గారు రచన చేసేవారు. అయితే పెత్తందారులు సినిమాలో చిన్న ఘర్షణ జరిగింది వారిద్దరికి. ఎవరిద్దరికి? ఉప్పలపాటి విశ్వేశ్వరరావు గారికి అలాగే త్రిపురనేని మహారథి గారికి. ఆ తర్వాత దేశోద్ధారకులు సినిమాలో ఆయన జాన్సన్ గారి మీద డిపెండ్ అయ్యారు. అయితే జాన్సన్ గారి సినిమా ప్రవేశం గుమ్మడి గారి చేతుల మీదుగా జరిగింది. ఒకసారి అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆదుర్తి సుబ్బారావు గారు చక్రవర్తి చిత్రాన్ని బ్యానర్ స్థాపించి ప్రయోజనాత్మక చిత్రాలు నిర్మించాలి అని అనుకున్నప్పుడు సుడిగుండాలు అనే సినిమా తీశారు ముందు. ఆ సినిమాకి ఎన్ఆర్ నంది గారు డైలాగ్స్ రాశారు. ఆ తర్వాత అదే బ్యానర్ మీద మరో ప్రపంచం అనే సినిమా చేయాలనుకున్నప్పుడు రచయిత ఎవరైతే బాగుంటుంది అని అనుకుంటుండగా గుమ్మడి గారు సజెస్ట్ చేశారు.
నటనాలయం అనేటువంటి ఒక నాటకం చూసామండి మేము, చాలా అద్భుతమైనటువంటి డైలాగ్స్ ఉన్నాయి అందులో, అలాంటి రైటర్ అయితే మీకు బాగుంటుంది, అతను మా తెనాలి ప్రాంతానికి చెందినవాడే కాబట్టి అతనైతే బాగుంటుంది అని జాన్సన్ గారిని తీసుకెళ్ళి ఆ సినిమాకి రచయితగా అక్కినేని నాగేశ్వరరావు గారు నియమించేలాగా చూసిన వారు Gummadi Venkateswara Rao గారు. Gummadi Venkateswara Rao గారికి Jaggaiah గారికి ఫ్రెండ్షిప్ కూడా దుగ్గిరాల స్కూల్లోనే. ఆ వాళ్ళిద్దరికీ రంగస్థలం మీద స్నేహం. అలాగే ఈయన దుగ్గిరాల స్కూల్లో పనిచేసేటప్పుడు ఇద్దరు కలిసి నాటకాలు ఆడేవాళ్ళు. ఆ నాటకాలలో హీరోయిన్ వేషాలకి జమునని తీసుకునేవారు. జమున ఆవిడ అనుభవాల్లో చెప్తారు, ఈ దుగ్గిరాల స్కూల్లో చదువుకునేటప్పుడు వీళ్ళిద్దరూ కలిసి నాటకాలు ఆడుతూ నన్ను అందులో పాత్ర వేయమని తీసుకెళ్లేవాళ్ళు. కాలినడకనే వెళ్ళేవాళ్ళం గ్రామాలకి నాటకాలు వేయటానికి. వెళ్ళినప్పుడు ఎక్కడైనా గనక ఒక్కొక్కసారి చిన్నపాటి సెలయేళ్ళు దాటాల్సి వచ్చేది గ్రామంలోకి ప్రవేశించడానికి. అలాంటప్పుడు నాకు నీళ్ళంటే భయం, అందుకని వీళ్ళిద్దరూ నన్ను ఎత్తుకుని అవతలకి దింపేవారు గుమ్మడి గారు అలాగే Jaggaiah గారు అని చెప్పి ఆవిడ చెప్పారు తన అనుభవాలు పంచుకుంటూ. అంత అలా ఉండేది ఆ రోజుల్లో వాతావరణం. ఇలా ఈ గుమ్మడి గారే అంటే Jaggaiah గారి శిష్యుడు, గుమ్మడి గారేమో Jaggaiah గారి ఫ్రెండ్ అయినటువంటి గుమ్మడి గారు ఈయన్ని సినిమా రంగ ప్రవేశం చేయించడం. ఇలా మొదలైనటువంటి జాన్సన్ గారి జీవితంలో ఆయన రాసిన నాటకాలు, ఆయన రాసిన సినిమాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఆయన స్క్రిప్ట్ రాయటం మాత్రమే కాదు, అద్భుతమైన పాటలు కూడా రాసేవారు. డైలాగ్స్, సాంగ్స్ రెండు. అంటే ఆత్రేయ గారు అలా రాసేవారు. కొద్దిమంది కవులు తామే కథ, మాటలు, పాటలు అన్నీ రాసేవారు. కొంతమంది కేవలం డైలాగ్స్ మాత్రమే రాసేవారు, పాటలు రాసేవారు కాదు. డివి నరసరాజు గారు మాటల రచయిత మాత్రమే, ఆయన పాటలు రాసే ప్రయత్నం ఎప్పుడు చేయలే. ముళ్ళపూడి వెంకటరమణ గారు మూడు నాలుగు సందర్భాల్లో పాటలు రాశారు, కానీ ఆయన ప్రధానంగా మాటల రచయిత. ఆత్రేయ గారు ఆయన స్క్రిప్టు, డైలాగ్సు, సాంగ్స్ అన్నీ రాసేవారు. అలా జాన్సన్ గారు కూడా తన డైలాగ్స్ రాసినటువంటి సినిమాల్లో పాటలు రాసేవారు, తన డైలాగ్స్ రాయని సినిమాల్లో కూడా పిలిస్తే పాటలు రాసేవారు. ఇలా నడిచింది ఆయన జీవితం. ఆయన అద్భుతమైన సాహిత్యం అందించిన పాటలు చాలా పద్మాలయాలు వినిపిస్తాయి. దేవుడు చేసిన మనుషులు, తర్వాత వచ్చినటువంటి సీతారామరాజు, ఆ టైంలో Modukuri Johnson గారితో చిన్న, ఇది కూడా తెనాలి ప్రాంతపు పరిచయం.
ఈ దేవుడు చేసిన మనుషులు తర్వాత కొంచెం ప్రయోజనాత్మక చిత్రాలు, ఆ ధోరణిలో కృష్ణ గారి ఆలోచన విధానం నడిచేది. సమాజం గురించి మన సినిమాలో ఒక ఒక అంశం ఉండాలి అన్నట్టుగా నడిచింది. అది కొంచెం ఆ బాధ్యత తీసుకున్నట్టుగా కనిపించేవాడు ఆయన. అందుకని భోగి మంటలు సినిమాలో అనుకుంటాను విప్లవ నటుడు లాంటి టైటిల్ కూడా ఇచ్చారు ఆయన కృష్ణ గారికి. అలా జాన్సన్తో ఆయన పరిచయము, అలాగే జాన్సన్ గారితో ఆయన సినిమాలకు రాయించుకున్నటువంటి పాటలు చాలా చిరస్మరణీయమైనవి. పాడి పంటల సినిమాలో ఒక పాట ఉంటుంది, మన జన్మభూమి బంగారు భూమి అని. అందులో ఒక అద్భుతమైన లైన్ రాశారు జాన్సన్ గారు. నాగలితో నమస్కరించి పారలతో ప్రణమిల్లి గుండె గుప్పెట పట్టి గుప్పెడు ప్రాణం జల్లితే గంగ యమున గోదావరి కృష్ణలు పాల వెల్లువై ప్రవహిస్తే, ఇలా నడుస్తుంది. అంటే పంటలు విపరీతంగా పండి గ్రామాలు సమృద్ధిగా నిలబడి ఇలా ఒక వాతావరణం చూపిస్తాడు ఆయన. ముఖ్యంగా ఆ లైన్ నాగలితో నమస్కరించి పారలతో ప్రణమిల్లి, ఇది ఒక అంటే జన్మభూమి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినప్పుడు ఈ లైన్స్ వాడుకున్నారు. ఈ నాగలితో నమస్కరించి పారలతో ప్రణమిల్లి అని టైటిల్ పెట్టి జన్మభూమి కింద జరిగినటువంటి కార్యక్రమాలు, గ్రామాల్లో సెలబ్రిటీస్ గ్రా తమ గ్రామాలకు వెళ్ళి పనిచేసినటువంటి తీరు, వాటి మీద ఫొటోస్ అవి వేస్తూ ఒక బుక్లెట్ ఒకటి వచ్చింది ఆ టైంలో. అలా జాన్సన్ గారు ప్రభావవంతమైనటువంటి సాహిత్యం. అలాగే కరుణామయుడు అనే సినిమా, కరుణామయుడిలో ఆయన రాసినటువంటి ఆ సిలువ పాట, కదిలింది కరుణరథం సాగింది క్షమాయుగం మనిషి కొరకు దైవమే, ఈ పాట వింటే ఎవరైనా ఎమోషనలైజ్ అవుతారు. ఈ పాట ఆయన ఇక్కడే అశోక హోటల్లో షవర్ కింద కూర్చుని చెప్తూ ఉండగా రాశారు. అది విజయచంద్ర గారు చెప్పారు, కానీ అది వాస్తవమా కాదా అనే చర్చలోకి వెళ్ళొద్దు. కానీ జాన్సన్ గారే నిజానికి ఆ సినిమా ఆయన వేరే పద్ధతిలో తీయటం కోసం డిజైన్ చేసుకున్నారు కరుణామయుడు. ఆ టైంలో ఈయన ఆయనతో కలిశాడు, కలిసి ఆయన సాహిత్యాన్ని తన సినిమాకి వాడుకున్నారు, కరుణామయుడు సినిమాకి. అలా జరిగింది.
ఆ సినిమాలో గోరం విజయరత్నం గారు కూడా పాటలు రాశారు. అయితే జాన్సన్ గారు రాసినటువంటి ఈ సిలువ పాట మాత్రం అనితర సాధ్యం, ఇంకొకళ్ళు రాసే పాట కాదు అది. అదే ఇన్ఫ్లుయెన్స్తో ముళ్ళపూడి వెంకటరమణ గారు రాజాధిరాజు సినిమాలో రాజ్యము బలము మహిమ నీవే నీవే అనే పాట రాయించుకున్నారు ఆయనతోనే. ఇలా ఆయన కమర్షియల్ కథలు చెప్పేవారు. ఎక్కడో చదివినటువంటి తను ఇంగ్లీష్ నావల్స్ చదివినప్పుడు అందులో సన్నివేశాలు, అందులో దొరికినటువంటి అంశాలు, వాటి ఆధారంగా కథలు కల్పించేవారు. ఆయన రామానాయుడు గారి కోసం రాసిచ్చినటువంటి విజయ సురేష్ బ్యానర్లో వచ్చినటువంటి సావాసగాళ్ళు అనే స్క్రిప్ట్లో కూడా ఈ ధోరణి కనిపిస్తుంది. ఒక బొమ్మ చిత్రించాలి ఒక పోటీలకి, ఒక అంటే ఈ కృష్ణ గారు వుడెన్ ఇవి చెక్కుతూ ఉంటాడు. చెక్కుతున్నప్పుడు ఈ బొమ్మలు చెక్కేటప్పుడు ఆయనకి ఒక కాన్సెప్ట్ అతని భార్య చెప్తుంది. ఆ కాన్సెప్ట్ని జాన్సన్ గారు డిజైన్ చేసినటువంటి పద్ధతి అది. ఆ సినిమాలో ఆడియన్స్ను విపరీతంగా హుక్ చేసినటువంటి పాయింట్, కథ కూడా. ఇలా చాలా ఆయన కథల్లో కూడా ప్రభావవంతమైనటువంటి సన్నివేశాలు నడిచేవి. ఇలా జాన్సన్ గారు న్యాయవాదిగా, ప్రభుత్వోద్యోగిగా, సినిమా రచయితగా ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాల్లో ఆయన కనిపిస్తారు. ఆయన సినిమా రచయితగా ఉన్నంతకాలం కూడా ఆయన పంచకట్టుకుని పంచకట్టుతోనే కనిపించేవాడు. పంచకట్టుతో కనిపించేటువంటి వాళ్ళు చాలా తక్కువ ఆ రోజుల్లోనే. గుమ్మడి గారు పంచతోనే కనిపించేవారు, అలాగే ఈయన కూడా పంచతోనే కనిపించేవారు. ఈయనకి ఆత్రేయ గారు అంటే ఒక చిన్న అడ్మిరేషను, ఆత్రేయ గారికి జాన్సన్ గారు అంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం. ఇలా వారిద్దరి మధ్య ఒక అనుబంధం ఉండేది. రెండోది, ఆయన రాసినటువంటి బ్యానర్లలో ఈయన వర్క్ చేసేవారు. సురేష్ మూవీస్లో ఇద్దరు పనిచేసేవారు. అలాగే పాడి పంటలు సినిమాకి వాస్తవానికి ఆత్రేయ గారు రాయాలి ఆ సినిమాకి, కానీ చాలా కాలం తన దగ్గర పెట్టుకుని నాకు ఇందులో ఎద్దుల కొమ్ములు పేడా తప్ప ఏం కనబట్టలేదు అన్నట్టు ఆయన అన్న తర్వాత ఆ స్క్రిప్టు మహారథి గారి చేతికి మారి ఆయన ఈ సిన్ ఈ పాడి పంటల స్క్రిప్ట్ని ప్రాపర్గా డిజైన్ చేసి ఇచ్చారు. అది మనోజ్ కుమార్ సినిమాకి రీమేకే, కానీ రీమేక్ కనిపించనంతగా నేటివిటీకి తీసుకొచ్చి ఆ స్క్రిప్ట్ నడిచింది. అందులో జాన్సన్ గారు రాసినటువంటి పాటలు సినిమాకి చాలా గొప్ప లైఫ్ ఇచ్చినాయి.
అలాగే విజయ నిర్మల్ గారి డైరెక్షన్లో వచ్చినటువంటి మూడు పువ్వులు ఆరు కాయలు సినిమాలో కావచ్చు, జాన్సన్ గారి కంట్రిబ్యూషన్ టువర్డ్స్ కృష్ణ గారు చాలా ఉంది, టువర్డ్స్ విజయ్ చందర్ చాలా ఉంది, టువర్డ్స్ రామానాయుడు గారు చాలా ఉంది, టువర్డ్స్ ఉప్పలపాటి విశ్వేశ్వరరావు గారు చాలా ఉంది. వీళ్ళందరి మీద జాన్సన్ వేసిన ప్రభావం చిన్నది కాదు. అంతగా ఇండస్ట్రీతో పెనవేసుకుపోయినటువంటి కవి రచయిత మోదుకూరి జాన్సన్ గారు. ఈయన ప్రపంచ తెలుగు మహాసభల్లో కాకి కావ్యం చదివారు. ఆ కాకి కావ్యంలో ఒక రెండు అద్భుతమైనటువంటి లైన్స్, అంటే రాజుల శృంగార కథలని చదివి ఎంజాయ్ చేసేటువంటి పాఠకులే అప్పుడప్పుడు బడుగు జీవుల కష్టాలు రాసినప్పుడు కూడా వాటిని చదివి ఎమోషనలైజ్ అయ్యి ఆ ఎమోషన్ని అంటే ఇవి చదవటం ద్వారా ఈ ఎమోషన్ కలిగింది అని చెప్పి రిపీటెడ్గా అవి చదువుతారు. అలాంటి ఒక ప్రయోజనం నెరవేరుతుంది దీని ద్వారా. అంటే విస్తృతమైన ప్రజలు వాళ్ళు ఇంకేదో చదువుతారు, వాళ్ళకి దీంతో సంబంధం, మీ లైఫ్ వాళ్ళు చూస్తారా అని అనుకుంటారు, కానీ చూస్తారు, వాళ్ళు కూడా చదువుతారు. కాకపోతే వాళ్ళు ఎమోషనలైజ్ అవుతారు, కానీ జీవితంలో మారతారా లేదా అనేది వేరే గొడవ. కానీ ఆ ఎమోషన్ని కోరుకుంటారు రిపీటెడ్గా, అందుకని చదువుతారు అంటాడు ఆయన. అని ఈ కాకి అనేదాన్ని ఈ కింది కులాలకి చెందినటువంటి ఒక పక్షిగా స్వీకరించి అక్కడి నుంచి ఆయన కవిత్వం నడుస్తుంది ఆ కాకి కావ్యం. ఇది అలా అట్టడుగు కులాలకి సింబలైజ్ చేయటం కాకిని అనేది ఆయన ప్రత్యేకత. నిజానికి అది గబ్బిలం తాలూకా ఇన్ఫ్లుయెన్స్, జాషువా గారి గబ్బిలం తాలూకా ఇన్ఫ్లుయెన్స్. తన సినిమాల్లో ఆయన కుల సమస్యలు ఇలాంటివి ప్రస్తావించే ప్రయత్నం చేశారు, కానీ అక్కడ సినిమా ఇండస్ట్రీ లెక్క ప్రకారం వర్గ సమాజంగానే ట్రీట్ చేయాలి కాబట్టి కుల సమాజం అనే మాట తెలుగు సినిమా ఎప్పుడూ వాడలేదు. నిజానికి జాన్సన్ గారు పాటలు రాయటమే కాదు, అద్భుతంగా ఆలపించేవారు. ఆయన గాయకుడు కావాలి అనే ఉద్దేశంతోనే ఆయన సినిమా పరిశ్రమలోకి ముందు ఆహ్వానించారు. అది కెఎస్ ప్రకాశ్రావు గారి సినిమా ఒకటి అనౌన్స్ చేశారు, కానీ సినిమా షూట్కి వెళ్ళలేదు. రేణుకాదేవి మహత్యం అనే టైటిల్ అనుకుంటాను నాకు గుర్తున్నంత వరకు. ఆ సినిమాలో పాటలు పాడించడానికి జాన్సన్ గారిని తీసుకొచ్చారు.
ఆ తరువాత రెండో ప్రయత్నం గుమ్మడి గారు చేశారు. గాయకుడిగా ఆయన వచ్చారు, ఆయన పాడారు. కానీ ఆ సినిమా రెడీ కాలేదు, షూట్కి వెళ్ళలేదు, ఆగిపోయింది. అయితే జాన్సన్ గారు మొదటగా ఇండస్ట్రీలో కాలు పెట్టింది గాయకుడిగానే. ఆ తర్వాతే రచయితగా కాలు పెట్టారు. మరో ప్రపంచం సినిమాకి డైలాగ్ రైటర్గా, అదే సినిమాకి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఫస్ట్ ఎంట్రీ మరో ప్రపంచం నుంచి దర్శకత్వ విభాగంలో జీవితాన్ని ప్రారంభించిన వాడు పి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆ పి చంద్రశేఖర్ రెడ్డి గారికి అలాగే జాన్సన్ గారికి మొదటి సినిమా ఒకటే, మరో ప్రపంచం. అందుకని పిసి రెడ్డి గారి సినిమాల్లో కూడా జాన్సన్ గారి పాటలు కనిపిస్తాయి. అదొక రిలేషన్ ఉండేది. అక్కడ మళ్ళీ హీరో కృష్ణ గారే ఎక్కువ ఉండేవారు. నేను ఇందాక చెప్పినటువంటి పాడి పంటల సినిమాకి కూడా పిసి రెడ్డి గారే డైరెక్టర్. ఇల్లు ఇల్లాలు ఇలా చాలా సినిమాలు ఆయన కృష్ణ గారితోనే చేశాడు, ఎక్కువ సినిమాలు. రామారావు గారితో బడిపంతులు లాంటి సినిమాలు చేసినప్పటికీ ఇది ఈ ప్రభావవంతమైనటువంటి రచయిత మోదుకూరి జాన్సన్ గారి జీవిత ప్రయాణం. ఆ ప్రయాణంలో ఆయన రకరకాల కష్టాలు చూశారు, అన్నీ చూశారు, జీవితాన్ని సమగ్రంగా అర్థం చేసుకున్నారు ఆయన. తనని పరిచయం చేసినటువంటి గుమ్మడి గారు, తనకు పాఠాలు చెప్పినటువంటి జగ్గయ్య గారు, వీళ్ళందరికంటే చాలా ముందే వెళ్ళిపోయారు ఆయన, జాన్సన్ గారు. ఆయన నిష్క్రమించటం బాధాకరమే కానీ తెలుగు అక్షరానికి ఆయన కంట్రిబ్యూషన్ తెలుగు నాటక సం నాటక రచనకి అలాగే సినిమా రచనకి కూడా చాలా ఉంది. ఇప్పటికీ గుర్తు పెట్టుకోవాల్సినటువంటి కవి అంటే తెలుగు సినిమాకి సంబంధించి అలాగే రంగస్థలానికి సంబంధించి గుర్తుపెట్టుకో తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సిన కవి రచయిత మోదుకూరి జాన్సన్ గారు. అలా జాన్సన్ గారే టి కృష్ణ గారి మొదటి సినిమా నేటి భారతానికి కూడా ఆయనే రైటర్. అంటే విప్లవ భావజాలం కూడా ఆయన రాసేవారు చాలా అద్భుతంగా. అయితే విప్లవ సాహిత్యము ఈ వైపు ఆయన దృష్టి ఉన్నప్పటికీ ప్రధానంగా కొంత క్యాస్ట్ ఇష్యూని ఎక్కడో చోట మాట్లాడే ప్రయత్నం చేసేవాడు ఆయన. అంటే కులమే వర్గముగా అనుకోవాల్సిన సందర్భం ఉంది అనే విషయాన్ని కొంత ఎలివేట్ చేసే పద్ధతిలో ఆయన రచన నడిచేది. ఇది జాన్సన్ గారి రచనల్లో ఒక ప్రత్యేక ధోరణి. కానీ ఆ సినిమాలన్నీ కూడా వర్గ దృక్పథంతోనే నడిచేవి, కుల దృక్పథంతో కాదు. తెలుగులో వచ్చినటువంటి భూస్వామ్య దోపిడీ సినిమాలన్నింటిలోనూ హీరో అగ్రకులంలో పుట్టినటువంటి జులైగానో లేకపోతే అగ్రకులంలో పుట్టినటువంటి పేదవాడిగానో ఉంటాడు. అంతే తప్ప అతను దళితుడి నుంచి క్యారెక్టర్ తీసుకుని విలన్తో ఘర్షణ పడేటువంటి వాతావరణం తెలుగు సినిమాల్లో చాలా వరకు ఉండదు. ఇతను పాలేరుగా పనిచేసినా కానీ అదే కులానికి చెందినవాడు అయి ఉంటాడు, కానీ ఆర్థికంగా వెనకబడి ఉంటాడు. ఇలా వర్గానికి ప్రాధాన్యత ఇస్తూ కులానికి ఇవ్వకపోవడం అనేది ఒక కాన్స్పిరసీగానే జరిగింది తెలుగు ఇండస్ట్రీలో. అలా మధుసూదన్ రావు గారు తీసినటువంటి సినిమాలు కావచ్చు, కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి మధుసూదన్ రావు గారు తీసిన సినిమాల్లో కూడా కాన్షియస్గానే వర్గ పోరాటము, వర్గ రాజకీయాలు అన్న పద్ధతిలోనే నడుస్తాయి. ఎక్కడ కుల ప్రస్తావనలు ఉండవు. కులం గురించి ప్రస్తావించకపోవడం అనేది ఒక అభివృద్ధికరం అనే ఒక అభిప్రాయాన్ని ఇంజెక్ట్ చేసింది కూడా వాళ్లే ఒక రకంగా. అయినప్పటికీ తనకి ఎక్కడైనా సాధ్యమైతే దేశంలో ఉన్న కుల వివక్ష గురించి మాట్లాడే ప్రయత్నం ఆయన చేసేవారు జాన్సన్ గారు. అలా దళిత కుటుంబం నుంచి వచ్చినా కానీ ఆయన్ని భుజాలకు ఎత్తుకున్నటువంటి ఎత్తుకోక తప్పని ఒక అనివార్యత కల్పించగలిగాడు ఆయన Modukuri Johnson గారు. అందుకని అన్ని విధాలుగా ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి సినిమా తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించి పాటల రచయితగాను, మాటల రచయితగాను ఇలా అనేక బహుముఖాలా విస్తరించినటువంటి ప్రతిభామూర్తి Modukuri Johnson గారికి నివాళులు అర్పిస్తున్నాం.